అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేనవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ చంద్ర గ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో విశేషమైనటువంటి ధనలాభం కలగగలదు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి ఈరోజు మీకు కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా శుభ కుజగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర గురు గ్రహముల యొక్క అనుగ్రహం వలన వాహన ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, వివాహ సిద్ధి, ఆనందం, దాంపత్య సుఖం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి వ్యవహార, వృత్తి, వ్యాపారములో అనుకూలత కలిగి ధన ప్రాప్తి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ చంద్ర గ్రహ స్థితి వలన సుఖమైనటువంటి భోజనం కలిగి ఉంటుంది. వ్యవహారం వలన అనుకూలమైనటువంటి లాభాలు కలగగలవు. మనశ్శాంతి కలిగి ఉంటారు. మాతృ సౌఖ్యం మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపారంలో అనుకూలత కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సౌఖ్యం, మాతృవర్గం వారి చేత గౌరవం, సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇత్యాది మంచి ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉన్నాయి. చిన్న సమస్యకే కంగారు పడిపోయేటువంటి గ్రహచార స్థితి ఉన్నందున ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన పితృవర్గం మూలంగా స్థిరాస్తి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మాతృవర్గం వారి చేత గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి అనుకున్నటువంటి పని సాధించగలరు. ఈరోజు శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క శుభస్థితి వలన బంధువుల వలన కార్యసిద్ధి, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. ఉద్యోగ లాభం, మిత్రవృద్ధి, వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. దైవ బలం వలన ధనలాభం కలిగి ఈరోజు అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన మీరు అనుకున్నదే ఆలస్యం ఆ యొక్క పని కాగలదు. ఈరోజు మంచి శుభయోగం కలిగి ఉంది. ఆకస్మిక ధనలాభం కలిగి ఉంటుంది. ఈరోజు ఏదో విధంగా ధనప్రాప్తి కలుగుతుంది. మిత్రుల వలన ఆనందం, వ్యవహారములో అనుకూలత, వ్యాపారములో లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి రాహు యొక్క మరియు కేతు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ప్రతి దానిలో ప్రతి పనిలో ఆటంకాలు కలిగి విచారంతో ఉంటారు. అనుకూలమైనటువంటి పనులు కావాలంటే కుజగ్రహానికి మరియు నాగదేవతకు అభిషేక పూజాదులు జరిపించి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఎట్టి పరిస్థితిలోనైనా ఈరోజు ఉప్పును మాత్రం ఇంటికి తేవద్దు. అధికమైనటువంటి బాధలు మిమ్మలను వెంబడిస్తాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేస్తున్నటువంటి పనిలో అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారములో ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గృహంలో శుభ కార్యక్రమాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, దైవ బలం వలన ధనవృద్ధి కలగగలదు. శుభకార్య వేడుకలు బంధుమిత్రులతో కలిసి వేడుకలలో పాల్గొంటారు. ఆనందంగా ఉండగలరు. వృత్తి వ్యవహార వ్యాపారాల్లో అన్ని రంగాల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. మరియు గృహలాభం, సంతాన వృద్ధి, వ్యవహార వ్యాపారములో అనుకూలత, శనిగ్రహ శుభకారకత్వం చేత ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి బుధ శనుల యొక్క స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలమైన గ్రహస్థితి వలన వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. ప్రత్యేకంగా ఈరోజు ఒక దైవ కార్యక్రమంలో పాల్గొనగలరు. దాని వలన గురుగ్రహ స్థితి వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.